శౌర్య అనారోగ్యం గురించి తనకు jyothsna చెప్పిందని karthikతో deepa అంటుంది. మరి jyothsna మంచి పని చేసిందని, లేదంటే ఇప్పటికీ కూడా నేను అబద్ధంలోనే బ్రతికేదానని ఆవేదనకు లోనవుతుంది deepa. ఇక నిజం దాచింది నీ మీద ప్రేమతో నేనని, కోపంతో కాదని దీపతో karthik చెప్తాడు. తన ప్రాణాలకు ప్రమాదం ఉందని తెలిస్తే శౌర్య కూడా తట్టుకోలేదని, తనకు ఈ విషయం తెలియకుండా చాలా జాగ్రత్త పడ్డానని karthik అయితే జరిగిందంతా వివరిస్తాడు. అంతేకాని మిమ్మల్ని మోసం చేయలేదని చెబుతాడు. శౌర్యకి ఏదన్నా అయితే నువ్వు బ్రతకవనని, నిజం దాచాల్సి వచ్చిందని అంటాడు. నిన్ను శౌర్యనైతే కాపాడుకోవాల్సిన బాధ్యత తనపై ఉందని దీపతో karthik అంటాడు. ఇక ఆపరేషన్కి అయితే డబ్బులు కావాలి కదా karthik బాబు అని అంటుంది deepa. మరి వస్తాయని karthik భార్యను ఓదార్చుతాడు. ఇక ఇదిలా ఉంటే deepa శౌర్య గురించి ఆలోచిస్తూ సుమిత్ర అటు కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంది. వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుందో, ఏది నమ్మాలో తెలియడం లేదని భర్తతో తన ఆవేదన పంచుకుంటుంది. ఇక jyothsna మాటలు నమ్మాల్సిన పని లేదని, అసలు నిజం ఏం జరిగిందో నువ్వే ఫోన్ చేసి తెలుసుకోమని సుమిత్రకు సలహా ఇస్తాడు దశరథ్. ఇక దీపతో పాటు kanchana karthikకు సుమిత్ర ఫోన్ చేస్తుంది. ఇటు ముగ్గురు ఫోన్ లిఫ్ట్ చేయరు. మరి నిజం చెప్పి నిన్ను బాధ పెట్టడం తప్ప ఏం ఉండదని సుమిత్ర కాల్ని karthik కట్ చేస్తాడు. ఇక జరిగిన దానికి వాళ్ళు బాధపడినట్లుగా ఉందని అందుకే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని దశరథ అంటాడు. మరి శౌర్య ఆపరేషన్ కోసమైతే ఊళ్ళోని ఇల్లును అమ్మేయాలని అటు anasuya అనుకుంటుంది. 20 లక్షల ఇల్లును 10 లక్షలకే బేరం పెడుతుంది. కానీ డబ్బులు వెంటనే ఇవ్వడం కుదరదని బుల్లబ్బాయి అంటాడు. ఇక ఉన్న ఒక్క అవకాశం చేజారిపోవడంతో anasuya ఎమోషనల్ అవుతుంది. ఇక శౌర్య ఆపరేషన్ కోసం 50 లక్షలు karthik ఎక్కడి నుంచి తెస్తాడు, ఎవరు ఇస్తారు అని deepa ఆలోచనలో పడుతుంది. నిజంగా డబ్బు తెస్తాడా? ఆపరేషన్కు డబ్బులు లేవంటే నేను బాధపడతానని karthik నిజం దాస్తున్నాడా అని మనసులో అనుకుంటుంది. ఇక అదే టైంలో ఏమైంది, ఇంతవరకు ఎందుకు హాస్పిటల్ బిల్ కట్టలేదని karthikని అడుగుతాడు డాక్టర్. ఇక డబ్బులు దొరుకుతాయని నమ్మకం మీ ముఖంలో కనిపించడం లేదని, ట్రీట్మెంట్ ఆగకూడదని డాక్టర్కు ఎలాగైతే అబద్ధం చెప్పారో నాకు కూడా అలాగే చెబుతున్నారా karthik బాబు అని నిలదీస్తుంది deepa. నా కూతుర్ని అయితే బతికించుకోవడానికి నా దగ్గర అబద్ధాలు తప్ప డబ్బులు లేవని karthik అంటాడు. మరి కాశీ అనసూయతో తాను డబ్బుల కోసమైతే వెతుకుతున్నానని karthik అంటాడు. ఇక శౌర్యని బతికిస్తానని నీకు మాట ఇచ్చాను, నా మాట మీద నమ్మకం ఉంచమని దీపకు చెప్పి హడావుడిగా karthik హాస్పిటల్ నుంచి వెళ్ళిపోతాడు. ఇక karthikతో పాటు తాను కూడా డబ్బుల కోసం ఏదో ఒక ప్రయత్నం చేయాలని deepa నిర్ణయించుకుంటుంది. మరి ఇల్లు అమ్మి డబ్బులు తెస్తానని వెళ్ళిన anasuya ఉత్త చేతులతోనే తిరిగి వస్తుంది. అది చూసి kanchana కన్నీళ్లు పెట్టుకుంటుంది. డబ్బు కోసం karthik ఏం చేయాలో అవన్నీ చేశాడని, ఇక చేసేది ఏమీ లేదని kanchana అయితే అంటుంది. మరి హాస్పిటల్కి వెళ్దామని కాంచన్తో అంటుంది anasuya. మరి ఆపరేషన్ డబ్బులు కట్టలేక కూతురి కోసం ఏడుస్తున్న కొడుకు కోడల్ని చూడమంటావా, చావు కోసం దీనంగా ఎదురు చూస్తున్న మనవరాల్ని చూడమంటావా, ఎవరిని చూడడానికి హాస్పిటల్కు రావాలి అని kanchana అంటుంది.
ఇక తన తండ్రి కోటీశ్వరుడు అయినా కూడా మనవరాల్ని కాపాడుకోలేని పరిస్థితిలో తాను ఉన్నానని, శౌర్యకు ఏమన్నా అయితే మన బ్రతుకులు అర్థమే లేదని kanchana అయితే బాధపడుతూ ఉంటుంది. మరి 10 ఏళ్ల వయసు నుంచి కష్టాలతో పోరాడుతూ పడిపోకుండా నిలబడుతూ వచ్చానని, కానీ ఈసారి కాలం కొట్టిన దెబ్బ తన కడుపుకు తగిలిందని, నిలబడడానికి ధైర్యం కూడా సరిపోవడం లేదని దీప ఎమోషనల్ అవుతుంది. దేవుడికి తన బాధను మొరపెట్టుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. తన కూతుర్ని బతికించుకోవడానికి దారి చూపించమని వేడుకుంటుంది. అప్పుడే అక్కడికి jyothsna వస్తుంది. దేవుడు కరుణించాడు దీప, నీకు సాయం చేయడానికి నన్ను పంపించాడని అంటుంది. jyothsna మాటలు దీపకు అంతుపట్టవు. నీ కూతురిని కాపాడుకోవాలంటే నీకు 50 లక్షలు కావాలి. మరి మా బావను పేదవాణ్ణి నువ్వే చేశావు. ఇప్పుడు 50 లక్షలు తేలిని పరిస్థితిలో ఉన్నాడని దీపతో అంటుంది jyothsna. నా పరిస్థితి గుర్తు చేయడానికి వచ్చావా అని జ్యోత్స్నను అడుగుతుంది దీప. నేను మంచిదానిని, సాయం చేయడానికి వచ్చానని jyothsna సమాధానమిస్తుంది. నువ్వు నన్ను కొట్టినా తిట్టినా అన్నీ మర్చిపోయి నీ కూతురి ప్రాణాలు కాపాడడానికే వచ్చానని jyothsna అంటుంది. మరి నమ్మకం కుదరకపోతే నువ్వే చూడు అని చెక్ని కూడా చూపిస్తుంది jyothsna. మరి ఈ చెక్కు ఎక్కడో చూసినట్లు ఉంది కదా అని అంటుంది. karthik వదిలిపెట్టడానికి నీకు ఎంత కావాలో చెప్పు అంటూ గతంలో దీపకు jyothsna చెక్ ఇస్తుంది. కానీ ఆ చెక్ దీప తిప్పి కొడుతుంది. ఇక ఈ చెక్ అది కాదు వేరేదని రాసుకొచ్చిందని చెప్తుంది jyothsna. నిన్ను సుమిత్రమ్మ గారు పంపించారా అని జ్యోత్స్నను అడుగుతుంది దీప. అసలు sourya అనారోగ్యం గురించి వాళ్ళకు తెలియనే తెలియదని నేను అబద్ధం చెప్పి వాళ్ళను రాకుండా ఆపేశానని jyothsna చెప్తుంది. ఇక నేను తప్ప నీకు సాయం చేసేవారు ఎవరూ లేరని అంటుంది. కోటి రూపాయల చెక్ అయినా ఇస్తాను, ఆ డబ్బుల నుంచి ఒక్క రూపాయి కూడా నాకు తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదని అంటుంది. ఆ తర్వాత తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి కొన్ని పేపర్స్ తీసి దీపకు చూపిస్తుంది. వాటిపై సంతకం పెట్టమని అడుగుతుంది. నీ కూతురి ప్రాణం ఖరీదు 50 లక్షలు, కానీ నేను నీ కోటి రూపాయలు ఎందుకు ఇచ్చానో తెలుసా? మిగిలిన 50 లక్షలు నీ మెడలో ఉన్న మంగళసూత్రానికి నేను కట్టిన ఖరీదు అని దీపతో jyothsna అంటుంది. నీ కూతురి నీకు ప్రాణం, నీ మెడలో తాళి కట్టిన karthik అంటే నాకు ప్రాణం, అందుకే రెండు ప్రాణాలకు కలిపి నీకు డబ్బు ఇచ్చానని jyothsna అంటుంది. నాకు karthik ఎలాంటి సంబంధం లేదని ఈ పేపర్లు రాసి ఉందని వీటిపై సంతకం చేసి కోటి రూపాయలు తీసుకోమని దీపకు ఆఫర్ ఇస్తుంది jyothsna. మరి ఈ డబ్బు తీసుకొని karthik నాకు వదిలేసి వెళ్ళిపోమని దీప చెబుతుంది jyothsna. అక్కడితో నేటి Karthika deepam 2 సీరియల్ అయితే ముగిసింది.